హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేనైతే ఊరు వచ్చేసాను కదా. మామూలుగా ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ దగ్గర దిగి, అమ్మ వాళ్ళ దగ్గర కాదు, అదే ఊర్లో బాబాయ్ వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఎదురెదురు ఇల్లు అనమాట. అంటే ఈ ఒక లైన్లో అమ్మ వాళ్ళైతే ఇంకో లైన్లో బాబాయ్ వాళ్ళది. మామూలుగా అయితే వెళ్ళింది వచ్చింది వాళ్ళ అకేషన్ కోసం అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, అలా కాకుండా డైరెక్ట్గా మా ఇంటికి వచ్చాము. అదే ఫోన్ చేసి వాళ్ళు అడుగుతున్నారు అనమాట. వాళ్ళకి తెలుసు సిచ్యువేషన్, నువ్వు మా ఇంటికి వస్తానని చెప్పి మీ ఇంటికి వెళ్ళిపోయావా, నువ్వు మీ ఇంటి పని మీద వచ్చావు, మీ వాళ్ళని చూసుకోవడానికి వచ్చావని వాళ్ళు సరదాగా ఫోన్లో అలా ఆట పట్టిస్తూ ఉన్నారు. ఏం చేస్తాను చెప్పండి, వచ్చింది నాలుగు రోజులు లీవు, అటు ఉండాలా ఇటు ఉండాలా, ఎటువైపు చూసుకోవాలి. పెళ్లితో పాటు రిసెప్షన్ కూడా ఉందన్నమాట ఈసారి అయితే. ఇంక తర్వాత అయితే మేము లాస్ట్ మంత్ వచ్చినప్పుడు మొత్తం ఇలా చెదలు పట్టేసి కబోర్డ్స్ అవన్నీ తీసి పడేసాం కదా. మేము వెళ్ళిపోయాక బాగా సెర్చ్ చేసాము, దానికి ఇంకా సొల్యూషన్ ఏదైనా ఉందా అనేసి. వీడియో కూడా చేసినప్పుడు చాలామంది నాకు మంచి మంచి సజెషన్స్ ఇచ్చారనమాట. ఎందువల్ల అవుతుంది, దానికి రీజన్ ఏంటి, లేకపోతే ఎలా సాల్వ్ చేసుకోవాలనేసి. వెట్నెస్ ఎక్కువ తగిలినా, ఎక్కువ టైము అంటే యూజ్ చేయకుండా ఉన్నా అలా వచ్చేస్తుంది అనేసి. కరెక్టే అండి మీరు చెప్పింది, వెట్నెస్ తగిలి ఉండొచ్చు. ఎందుకంటే ఈ కబోర్డ్స్కి అవతల వైపే వాష్రూమ్ ఉంది, అలా ఉన్న వెట్నెస్ వచ్చి ఉండొచ్చు. కానీ ఆ వాష్రూమ్ మేము వచ్చినప్పుడు మాత్రమే యూజ్ చేస్తాం, అంటే ఇయర్లీ వన్సే దాన్ని యూజింగ్ అనేది జరుగుతుంది. ఒకవేళ కబోర్డ్స్ అలా తీసి పెట్టలేకపోవడం వలన, లేకపోతే ఆ భూమి అలాంటిది అయి ఉండొచ్చు. దానికైతే తర్వాత ఇది పెస్ట్ కంట్రోల్ సంథింగ్ ఏదో లిక్విడ్ అవన్నీ వచ్చి వాళ్ళు చేసి వెళ్తారు కదా. అంటే ఇలా గోడలకి ఎక్కడైతే నేను చూపించాను చూడండి వైట్ వైట్ మార్క్స్ ఉన్నాయి, అక్కడ వచ్చేసరికి వాళ్ళు అలాగే హోల్స్ చేసేసి సమ్ కెమికల్ ఏదో నింపేసి తర్వాత వాళ్ళే దాన్ని అంతా క్లోజ్ చేసి వెళ్ళారంట. అవే నేను మీకు చూపిస్తున్నాను. అవి మాత్రం మొత్తం చాలా వర్క్ అయిపోయింది పాపం అప్పుడు అత్తయ్యకి అయితే. ఎందుకంటే అన్నీ తీసి మనం బయట పెట్టి అదంతా చేయించుకున్నాక మళ్ళీ సర్దుకోవాల్సి వస్తుంది కాబట్టి పాపం ఒక్కతే చేసుకుంది అంతా. అటు సైడ్ ఇల్లు ఇటు సైడ్ ఇల్లు రెండు, అంటే అటు బావగారు వాళ్ళ ఇంటికి కూడా పట్టాయి, వాళ్ళు కూడా మాలాగా తీసేశారనమాట. ఒక రూమ్లో, మేము ఒక రూమ్లో తీసేసాం కదా. అలా రెండు సైడ్లు పాపం చాలా వర్క్ అయ్యి ఉంటుంది. రెండు హౌసెస్ కలిపి సిక్స్ థౌజండ్ ఛార్జ్ చేశారంటండి. విజయవాడ నుంచి వచ్చి చేసి వెళ్ళారంట వన్ డేలోనే. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం టీ కాఫీలు అవన్నీ అయిపోయాక ఇంక వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మామూలుగా అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోతే బెడ్ ఎక్కి కూర్చుంటాం, కానీ అత్తగారింటికి వస్తే మన బాధ్యతలు మనం చేయాల్సిందే కదా. ఇంక ఇంటి దగ్గర నుంచి తమ్ముడు వాళ్ళంతా ఒకటే ఫోన్ అనమాట. ఆల్రెడీ అప్పటికి నైన్ అలా అవుతుంది. నువ్వు వచ్చేస్తానన్నావుగా ఇంకా రాలేదు, నైన్కి ఒక ట్రైన్ ఉందనమాట, ఎక్కానా లేదని ఫోన్ చేస్తున్నారు. నేను చెప్పాను కుదిరితే ఆఫ్టర్నూన్ లేకపోతే ఈవినింగ్ వస్తాను నాన్న, కొంచెం చిన్న వర్క్ ఉంది అని చెప్పేశాను. ఎందుకంటే ఇక్కడ కూడా కొంచెం టైం స్పెండ్ చేయాలి కదండి. వాళ్ళేమో నువ్వు ఎవ్రీ టైం మిమ్మల్ని అడుగుతామా, ఎవ్రీ టైం నేను నెల వచ్చినా కానీ జస్ట్ ఒక వన్ వీకేనండి వాళ్ళ దగ్గర ఉండేది. అక్కడ ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ అలా ఏమీ ఉండను, జస్ట్ ఒక వన్ వీకే ఉంటానన్నమాట. వాళ్ళు ఏంటంటే వచ్చిందే నువ్వు తక్కువ డేస్, దాంట్లో ఇంకెక్కువ టైం అయితే వెళ్ళాక ప్రతిసారి అడుగుతామా, ఈ ఒక్కసారే కదా అని వాళ్ళు అనమాట. ఇంకా ఆ లోపు అత్తయ్య టిఫిన్ అది రెడీ చేశాక చిన్న వర్క్ ఉంటే వెళ్ళేసి వస్తున్నాం. ఏమీ లేదండి, ఆల్రెడీ అక్క నాకు పాపకి బాబుకైతే ఆ రోజు వెళ్ళి తీసుకొస్తానని అన్నదనమాట. అన్ని ఆల్రెడీ బట్టలు సెట్ చేసి పెట్టింది. ఇంకా అక్క పాపం అన్నీ అంటే కష్టం కదండి, అక్కకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, అక్కకు చూసుకోవాలి. అయినా సరే మళ్ళీ నాకు, పాపకి, బాబుకి ఎలా అంటే నిజానికి ఒకటి రెండు సార్లు షాపులు తిరిగేసరికే చాలా కష్టం అనిపిస్తుంది నాకు. ఆ ఫైవ్ డేస్ నేనైతే ఎన్ని డేస్ అయితే ఉన్నానో ఫోర్ ఫైవ్ డేస్కి ఉన్న శారీస్ అన్నీ అక్కే షాపింగ్ చేసి మళ్ళీ వాటిని సపరేట్గా స్టిచ్ చేయించి పాపకి నాకు రిసెప్షన్కి అప్పటికప్పుడు సెట్ చేసేసిందండి. మామూలుగా ఎంత కష్టమో ఇలాగా ఇంతమందికి సెట్ చేసుకోవాలి, ఇన్నిసార్లు వెళ్ళి తిరగాలి అనేసి. ఇద్దరికి జ్యువెలరీతో సహా అన్నీ అక్కే చూసుకుంది, మమ్మల్ని కూడా ఒక పిల్లల్లాగా.
कितना कितना बजे को?
पाँच बज के दस मिनट पर।
हाँ हाँ, ओके ओके, जल्दी आओ। ड्राइवर साहब को बोलो, ड्राइवर साहब को बोलो थोड़ा जल्दी लेकर आओ।
हाँ आ रहे। ठीक है, बोलेंगे ड्राइवर अंकल को जल्दी लेकर आएंगे।
ओके, आप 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 लेकर आ रहा।
మోని టవల్ ఏమో.
हाँ
చూసారు కదా, స్టార్ట్ అయిపోయింది. ఇంకా తమ్ముళ్ళు చేస్తే నేను లిఫ్ట్ చేయడం లేదని మా అన్న ఫోన్ చేశాడు, స్టార్ట్ అయ్యారా లేదా అని. అన్నకైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తానండి, మస్తీ చెయ్యను అన్నతో నేను. అందుకనేసి మా అన్నయ్య ఫోన్ చేసి కోడలతో మాట్లాడుకుంటున్నారు. ఇంకా మేము అటు నుంచి అటే వెళ్తాం కాబట్టి అత్తయ్య వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాము. ఎందుకంటే రిసెప్షన్ అయిపోయిన వెంటనే ఇంకా మేము అటు నుంచి అటు స్టార్ట్ అయిపోతాం, మళ్ళీ ఇటు వచ్చి వెళ్ళాలంటే కష్టం కదా అనేసి ఇంకా అటు నుంచి అటు వెళ్ళిపోతాము. లీవ్ రానంత వరకు కొంచెం బెటర్గానే ఉంటుంది, వచ్చాక చూసి వెళ్తుంటే మళ్ళీ అదొక బాధ. ఇప్పుడు అత్తయ్య వాళ్ళని అలా చూసి వన్ డేనే ఉండి వెళ్తుంటే మళ్ళీ అదొక బాధ. కానీ వచ్చిన పర్పస్ వేరు, ఉన్న డేస్ తక్కువ, మళ్ళీ అదొక ఇది ఉంది కాబట్టి ఇంకా తప్పదు. ఆల్రెడీ తమ్ముడిని ఈవినింగ్ పెళ్లి కొడుకు చేయాలనుకున్నానంటే అంటే ఈవినింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎక్కడ దాకా వచ్చారు ఎక్కడ దాకా వచ్చారు అని అడుగుతున్నారు అనమాట. అక్క ఆ రోజుకి రాలేదు, ఎందుకంటే పాప ఇప్పుడు టెన్త్ చదువుతుంది, తనకి ఏదో ఇంపార్టెంట్ లెసన్ ఒకటి స్టార్ట్ అవుతుందంటే ఆ రోజు అది చూసుకొని నెక్స్ట్ డే వస్తానన్నమాట. ప్రతిసారి అక్క నన్ను వచ్చి రిసీవ్ చేసుకునేది కదా స్టేషన్లో, అలాగా మీరు వీడియోస్లో చూసుంటారు. ఈసారి నేను అక్కని రిసీవ్ చేసుకుంటాను. ఇంక ఫోన్స్ మీద ఫోన్స్ చేస్తూనే ఉన్నారు ఎక్కడ దాకా. మాకు అమ్మ దగ్గర నుంచి, అది అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఊరికి వన్ అండ్ హాఫ్ అవర్, గట్టిగా చూస్తే ఒక టూ అవర్స్లో వెళ్ళిపోతాము ట్రైన్లో అయితే. ఇంకా ఫోన్స్ చేస్తూనే ఉన్నారు ఎక్కడ దాకా వచ్చారు ఎక్కడ దాకా వచ్చారు అనేసి.
మామయ్య కుర్చీ దగ్గరకు వచ్చాం. ఆ ఇంజన్ నుంచి మూడో పెట్ట. ఆ సరే. ఆ సరే. ఆ ఆహా ఒక బ్యాగే ఉంది. సరే బాయ్.
స్టేషన్ దగ్గరకు వచ్చే కొద్దీ ఇంకా కాల్స్ ఎక్కువ అవుతుంటాయి అనమాట. మా అన్నయ్య సరదాగా పాపుతున్నారనమాట, మా చెల్లి మేము తీసుకెళ్ళిపోతాం, ఒక బ్యాగే కదా, నువ్వు మీ డాడీ మీ తమ్ముడు మోసుకొని నడుచుకుంటారండి అనేసి అని అన్నారంట. అదే చెప్తుందనమాట. భలే ఉంటుంది కదండి ఇలాగా ఎంతమంది మామయ్యలో తినికైతే అసలు ఎంత ఆట పట్టిస్తారు, చాలా ప్రేమగా చూసుకుంటారు ఇద్దరిని.
అలాగే అక్క వాళ్ళ పిల్లల్ని, అక్కకు కూడా ముగ్గురు పిల్లలు, వీళ్ళిద్దరు కదా, అసలు ఎంత లక్కీనో వీళ్ళు ఐదుగురు అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇంతమంది మామయ్యలు పిన్నులు, ఆల్రెడీ మామూలుగా మా ఫ్యామిలీ కొంచెం పెద్దగా ఉంటుంది, అక్క నేను ఉండే ఆ బాండింగే వేరే అనమాట. అసలు నా పిల్లలు అక్క పిల్లలు ఇలా సపరేషన్ మాకు అసలు ఉండనే ఉండదు, ఈవెన్గా చూసుకుంటాము. ఇంకా నేను ఇంకా అక్క పిల్లల్ని ఎక్కువ చూసుకోవడం, అక్క వీళ్ళిద్దరిని ఎక్కువ చూసుకోవడం ఇలా ఉంటుందన్నమాట. ఇలాగ ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం ఇలాగ మాకు అనిపిస్తుంది, మేము ఎలాగో రేపు వీళ్ళు కూడా అంతే ఉంటారు కదా అనేసి. ఇంకా తమ్ముడు వాళ్ళు వచ్చేసి ఇంకా స్టేషన్ నుంచి ఇంటికైతే తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళకి ఎంత హ్యాపీ, ఇంకా మా అక్క మా దగ్గరకు వచ్చేసింది, రేపు పెద్దక్క కూడా వచ్చేసింది, ఇంకా ఇంకా పెళ్లి కాలంతా ఇప్పుడే వచ్చింది అన్నంతగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట వాళ్ళు. మమ్మల్ని చూస్తే ఎవరైనా అందరూ ఒకే తల్లికి పుట్టారేమో అనుకుంటారనమాట. కొంచెం కూడా డిఫరెన్స్ అనేది ఉండదు. మా బాబాయ్ పిల్లలు మేము అలాగా అనేసి అసలు ఎవరికి ఉండదనమాట. అక్కడ ఉన్న వాళ్ళకి తెలిస్తే కానీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే అందరూ ఒక తల్లికే పుట్టారని అంత బాగా ఉంటాం మేమైతే. మేము వెళ్ళేసరికి మా వాడిని పెళ్లి కొడుకుని కూడా చేసేసారు. వాడిని చూస్తే భలే ముచ్చటేసింది నాకైతే. మేము ఎత్తుకొని తిప్పాము వీళ్ళని, ఇప్పుడు వీడు పెళ్లి కొడుకు అవుతున్నాడు అనేసి భలే ముచ్చటేసింది వాడిని చూడగానే. మా కోసం వెయిట్ చేశారు కానీ మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కదా, మరీ లేట్ అయిపోయినా కూడా స్టార్ట్ చేయకూడదు అనేసి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇంక ఎండ్ టైంకి నేనైతే వెళ్ళాను అనమాట. ఇదైతే మా బాబాయ్ వాళ్ళ ఇల్లు కాదు, అంటే వాళ్ళదే కానీ మా నాన్నమ్మ ఉండే ఇల్లు అనమాట. ఇక్కడే అందరి పెళ్ళిళ్ళు అయినాయి, నాది కానీ అక్కది కానీ ఇలాగా మా ఇంట్లో ఎవరి పెళ్ళిళ్ళు అయినా ఇంక ఇక్కడే అయిందనమాట. పెళ్లి కొడుకుని ఇక్కడ చేసుకుని పెళ్ళి అయిపోయాక రిసెప్షన్ టైంకి మళ్ళీ మా బాబాయ్ వాళ్ళ ఇంటికి షిఫ్ట్ అవ్వాలనేసి ఇంకా పెళ్లి కొడుకునైతే ఇక్కడే చేశారనమాట. ఆల్రెడీ మా మేనత్తలు వాళ్ళంతా పిన్ని వాళ్ళందరూ వచ్చున్నారు. అందరూ అదే అంటున్నారు, ఎప్పుడమ్మా నువ్వు మీ అక్క వచ్చేది, మీ అక్క అయితే ఇంతవరకు అడ్రస్ లేదు అనేసి. నేను మార్నింగ్ వస్తుంది అని చెప్పాను, అక్క కోసమే వెయిట్ చేస్తున్నాను అనమాట. వాడిని పెళ్లి కొడుకు చేశాక ఇంకా వెంటనే మా ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ ఇంటికి వెళ్ళలేదు నేను, పక్కన నానమ్మ ఇల్లు ఉంటుంది, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాను అనమాట. మా అమ్మకైతే ఎప్పుడెప్పుడు నేను ఇంట్లోకి వచ్చి వస్తే కాఫీ కలిపిద్దామని ఉంది. మా అమ్మకి చాలా ఇష్టమైన టైం అనమాట నాతో కలిసి కాఫీ తాగడం అలాగా. నాకు కూడా చాలా ఇష్టమైన టైము. నేను మా అమ్మ మా నాన్న మాత్రమే ఇంట్లో కాఫీలు కానీ టీలు కానీ తాగుతాం, మిగతా ఎవరు తాగరు. అమ్మ కానీ అక్క కానీ అన్న వాళ్ళు తమ్ముడు వాళ్ళు వీళ్ళు ఎవరు తాగరు, మేము ముగ్గురమే అనమాట కాఫీ టీలు బ్యాచ్. మా అమ్మకు నన్ను చూడగానే ఎక్కడ లేని సంతోషం, ఆరోగ్యం, ఆనందం అన్నీ ఒక్కసారిగా వచ్చేస్తాయి. ఇంకా నలుగది పెట్టాక స్నానం చేయించాక ఎవరైతే మనం నలుగు పెడతామో వాళ్ళే రెడీ చేసేసి వాళ్ళే ఫుడ్ అది అరేంజ్ చేసి కొత్త డ్రెస్ అది తీసుకొని వస్తారు కదా. ఇంకా సేమ్ అలాగే ఇదే వాడికి ఫస్ట్ నలుగు. ఇంకా మా వదిన తిను, మా పెద్ద వదిన అనమాట. ఇంకా మరిదితో ఇలాగా ఆట పట్టేస్తుంది అనమాట బొట్టు పెట్టమంటే. ఎందుకనేసి వాడు నూరు అక్క నువ్వు వచ్చి పెట్టు అని అన్నాడు అనమాట. ఇంకా నేను పెట్టాను. అక్క కూడా ఉంటే బాగుండేదని అనిపించింది అనమాట. అసలు ఎలా ఉంటుందంటే నేను లేకుండా అక్క, అక్క లేకుండా నేను అనేది ఆ ఇంట్లో మేము ఉండలేమన్నమాట. ఉంటే అందరం కలిసి ఉండాలి. ఈసారి అయితే అన్న తమ్ముడు వాళ్ళందరూ వచ్చేస్తున్నారు కదా పెళ్లి కోసం అనేసి ఒక మా వదిన మాత్రమే మిస్ అయిందనమాట. వదిన వాళ్ళ ఇంట్లో చిన్న అర్జెంట్ వర్క్ ఉంటే అక్కడికి వెళ్ళింది మా వదిన. మా వదిన కూడా వచ్చేస్తే ఇంకా బాగుండేది అనిపించింది. అక్క రేపు మార్నింగ్ వస్తుంది. వదిన అయితే ఇంకా పెళ్ళికి ఒక టూ డేస్ ముందు వస్తానన్నది అనమాట. చిన్న వర్క్ ఉండేసరికి పాపం తన అయిపోయింది. తనకు కూడా మేము వచ్చామంటే ఎప్పుడెప్పుడు వద్దామా అన్న ఇదితో ఉంటుందన్నమాట.
తర్వాత మా వాడికైతే నాతో అడిగి మరీ బుగ్గన చుక్కు పెట్టించుకున్నాడు. ఇలాగే ఎంత ఆనందం వేస్తాయండి ఇలాంటి చిన్న చిన్న పనులు. వాడు అందుకదే అన్నది, అందుకే అక్క మిమ్మల్ని ముందు రండి ముందు రండి అన్నాను అంటుంది. మీరు లేకపోతే ఎవరు చేస్తారు నాకు ఇవన్నీ అనేసి వాడు అంటూ ఉన్నాడు. ఈ వదిన కూడా మాతో భలే కలిసిపోద్దండి. ఎంత అల్లరి చేస్తాం, లాస్ట్ టైం చూపించాం కదా, అప్పుడు మేమంతా బాపట్ల వెళ్ళాం, గుంటూరు వెళ్ళాం. ఈ వదిన వాళ్ళ ఇంటికి మా బాబాయ్ వాళ్ళ పెద్ద కోడలు అనమాట. దీన్ని కూడా చక్కగా కలిసిపోతుంది. ఇంకా అక్క కానీ వస్తే ఇంకా ఈ వదిన అక్క చేసే అల్లరి అల్లరి కాదనమాట, అంత బాగుంటారు. ఈ బుడ్డోడైతే వదిన వాళ్ళ బాబు అనమాట. ఇప్పుడు నేను చూపించాను కదా వదిన వాళ్ళ కొడుకు హను బాబు ఎంత క్యూట్ ఉంటాడు అసలు, అల్లరే చేయడండి, అస్సలు ఏడవడు, చాలా సైలెంట్గా ఉంటాడు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కామ్గా ఉంటాడు అనమాట, అస్సలు ఏడవడు వీడు. మా బ్యాగ్స్ ఏమన్నా అయితే లగేజ్ అంతా ఇట్లా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఇది బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నానమ్మ వాళ్ళ ఇంట్లో బాబు అబ్బాయిని పెళ్లి కొడుకు అయితే చేశారు. ఇది బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇంకా పిల్లలు ఇక్కడికి రావడానికి ఎందుకు ఇంత ఇష్టపడతారో మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది. వాళ్ళ మామయ్యలు అసలు వదిలిపెట్టరండి, అక్కడ తీసుకెళ్ళినా ఇక్కడ తీసుకెళ్ళినా. ఇంకా ఫుడ్ తినేది ఉండదు ఇంట్లో, ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి ఇంక బైక్స్ మీద తిప్పుతూనే ఉంటారట అన్నయ్య కానీ తమ్ముళ్ళు కానీ. సరదాగా పిల్లలతో పిల్లలు కలిసి ఆడిపోయినట్లు ఆడుతుంటారు అనమాట. వాళ్ళ మీద పడి తొక్కుతూ ఉంటారు. ఎంతమంది తాతయ్యలు, నాకు బాబాయిలు పిన్నులు వీళ్ళంతా ఎక్కువ కదా, వీళ్ళందరూ వీళ్ళకి అమ్మమ్మ తాతయ్యలు అవుతారు కాబట్టి అందరు చతురాడుతూ ఉంటారు. అమ్మమ్మ తాతయ్యలన్నా మామయ్యలన్నా ఇలాగ అందరు చతురాడుతూ ఉంటారు కదా. ఇలా తినడం, బయట కూర్చోవడం, కబుర్లు వేయడం ఇలాగా. ఈలోపు మా తమ్ముడు వచ్చేసి, మా తమ్ముడు నన్ను భలే పిలుస్తాడండి, ఎప్పుడు అక్క అని పిల్లడు, అను అననే పేరు పెట్టి పిలుస్తాడనమాట. వాడు మర్చిపోయి కూడా అక్క అనడు. నన్ను ఒకసారి బయటికి రా, గుడి దగ్గరికి వెళ్దామంటే నేను వాడికి ఏదో అర్జెంట్ పనేమో అనుకొని వాడితో కలిసి బయటకు వస్తే వాడు నేను ఇక్కడ ఏదో కొత్తగా ఏదో ఐటమ్ అండి, దాని పేరు ఏదో చెప్పారు, నాకు ఐటమ్ పేరు గుర్తులేదు కానీ అది ఎప్పుడో తాగాడంట ఇక్కడ, అది బాగుందని చెప్పేసి మామూలుగా వాడు నన్ను తీసుకొని వెళ్ళాడు. ఇలాంటి బయటికి తినడానికి తాగడానికి అయితే నేను అంతగా ఇంట్రెస్ట్ చూపించను అనేసి, ఇట్లా నాకు కొంచెం పని ఉంది నాతో బయటికి రా అంటే, ఇప్పుడు అవి ఇవి కొనుక్కోవడానికి ఇంక మేమే వాళ్ళతో తిరుగుతూ ఉండేదన్నమాట. తిరుగుతూనే ఉంటాము షాప్స్కి, ఇంటికి, బయటికి. అంటే మేము ఉన్న దగ్గర నుంచి కొంచెం ఊళ్ళోకి వెళ్ళాలంటే కొద్దిగా ఒక వన్ వన్ టూ కిలోమీటర్స్ అలా ఉంటుంది అనమాట. ఏదో ఒక పని మీద తమ్ముళ్ళతో కలిసి బైకుల మీద తిరుగుతూనే ఉంటాం అనమాట. నేను ఉన్నన్ని రోజులు వాళ్ళు ఏదో ఒకటి తినిపించడానికి తాపించడానికి అనేది ట్రై చేస్తుంటారు. ఇలా మన ఇష్ట ఇష్టాలన్నీ మన అన్నదమ్ములకే బాగా తెలుస్తాయండి. మా అక్కకి అదంటే ఇష్టం, మా చెల్లికి ఇదంటే ఇష్టం, ఇలా చేసి పెడితే ఫుడ్ వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. వాళ్ళు మనల్ని చూసి చూసి ఉంటారు కదా. పెళ్ళి కాకముందు మనకి ఇవన్నీ ఏం అంత అనిపించదు కదా, కానీ పెళ్ళి అయ్యాక వాళ్ళు చేసి ఎవ్రీథింగ్ ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే మనకి, మనం లోన్లీగా ఉన్నప్పుడు, కొంచెం ఏదన్నా డౌన్గా ఉన్నప్పుడు, లోగా ఉన్నప్పుడు ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే మనకి ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది. మన వెనక ఇంతమంది ఉన్నారు, మనల్ని ఇలా చూసుకునే వాళ్ళు ఉన్నారని అదొక హ్యాపీనెస్ వస్తుంది అనమాట. అది మాటల్లో చెప్పలేము, ఆ సిచ్యువేషన్ని ఆ ఫేస్ చేసిన వాళ్ళకే అది తెలుస్తుంది అనమాట. నేను ఇవన్నీ వీడియోస్ తీసుకోవడం వీడియోస్ కోసమనే కాదు, నేను ఎవ్రీ టైం ఇలా తీసుకుంటాను అనమాట. ఎప్పుడన్నా నేను ఇక్కడ సింగిల్గా ఉన్నప్పుడు వాళ్ళని నేను చూడాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవి ఓపెన్ చేసి చూసుకుంటే ఫేస్ మీద ఎక్కడ లేని చిరునవ్వు వస్తుంది. ఆ టైంలో వాళ్ళతో ఎలా అయితే స్పెండ్ చేసామో టైము హ్యాపీగా, అదే అదే ఫీలింగ్ అనేది మనం ఆ లోగా ఉన్నప్పుడు వాళ్ళ వీడియోస్ అవి చూసుకుంటాం కదా, ఫొటోస్, అలాగా అదే ఫీలింగ్ కూడా అప్పుడు కూడా వస్తుంది అనమాట.
వాళ్ళు ఇలా ఇష్టంగా మనకి ఏదైనా తినిపించినా తాగి తాపించినా ఆ ఆనందం అయితే మనం వెలకట్టలేనిది. అలాగే వాళ్ళు కొనిచ్చినవి ఏమైనా బాగున్నాయని చెప్పామనుకోండి, వాళ్ళ హ్యాపీనెస్ కూడా మనం వెలకట్టలేనిది. ఇలాంటి తమ్ముళ్ళు అన్నయ్యలు మీకు కూడా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. వాళ్ళతో ఉన్న ఇలాంటి స్వీట్ మెమరీస్ ఏమైనా ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.